నమస్కారం సురేష్ గారు.
నమస్కారం.
మరి మీరు ఈ మొక్కజొన్న ప్రకృతి వ్యవసాయంలో చేయడానికి మీరు ఎలా ఈ పద్ధతిని ఎంచుకున్నారు? మీరు
ఓకే.
ప్రకృతి వ్యవసాయంలో మీరు ఈ మొక్కజొన్న సాగు చేస్తున్నారు కదా, ప్రకృతి వ్యవసాయం మీదే సాగు చేయడానికి అంత ఇంట్రెస్ట్ ఎందుకు కలిగింది మీకు?
ఆ! పెట్టుబడి తక్కువ అని చెప్పని.
పెట్టుబడి తక్కువ అని చెప్పేసి కెమికల్లో చేసి పెట్టుబడులు భారంగా మారిపోయి నష్టాలు అయిపోయి కెమికల్ వేసి ఆ కోళ్ళు ఇవన్నీ కూడా కోడి మీదకి వెళ్తుంది, ఆ కోళ్ళు కూడా జబ్బులు బారిన పడిపోతున్నాయి.
హ్మ్. ఆ! అవును. ఆ! హ్మ్. ఆ!
ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి ఈ మొక్కజొన్న తినటం వల్ల ఆరోగ్యంగా కోళ్ళు ఉంటున్నాయి అనే సంకల్పంతో మీరు ఈ వ్యవసాయాన్ని ఎంచుకున్నారు.
ఆ! ఆ! అవును.
దీంతోపాటు మీకు ఏదైనా లాభాలు ఉన్నాయా దీనివల్ల?
ఈ సంవత్సరం వేయటం.
ఈ సంవత్సరమేనా?
హ్మ్. లాభాలంటే పెట్టుబడి తగ్గిపోతుంది. మన సొంత చాకిరే గాని పెట్టుబడి లేదు. తక్కువ పెట్టుబడి.
మరి ముందుగా నేలను ఎలా ప్రిపేర్ చేసుకున్నారు మీరు?
బెజ్జాలేసి నానబెట్టిన గింజలు నాటేసి.
సాలుకి సాలుకి ఎంత వేయడం?
18 అంగుళాలు.
18 అంగుళాలు.
హ్మ్.
మొక్కకి మొక్కకి 9 అంగుళాలు.
9 అంగుళాలు.
ఆహా. ముందుగా ఏమైనా మీరు జీవామృతాలు కానీ లేకపోతే విత్తన శుద్ధి చేసుకోవటం కానీ అలాంటివి ఏమైనా?
బీజామృతం విత్తన శుద్ధి చేశాను.
బీజామృతం, విత్తన శుద్ధి. ఓకే.
జీవామృతం తర్వాత పారిచ్చాను.
మరి ఏదైనా కత్తెర పురుగు అంటున్నారు, దానికి ఏమన్నా మీరు చర్యలు తీసుకున్నారా?
సరుకు 200 లీటర్లకి అర కేజీ సరుకు, అర కేజీ పసుపు కలిపి మొవ్వులో పోసాను.
ఆ లీటర్ డబ్బాకి బెజ్జం పెట్టుకొని దాని ద్వారా అలా పోసుకుంటూ వెళ్ళారు.
అవును. ఆ!
ఇది బాగా కనపడుతుంది. ఆల్రెడీ లోగడాలో ఈ పురుగు కొట్టి ఇవన్నీ రికవరీ అయిపోయినాయి. ఇప్పుడే చూపించారు మనకి చనిపోయిన పురుగు కూడా. ఈ పురుగు చనిపోతేనే ఇలా ఇలా పచ్చగా వచ్చిందనమాట ఈ పీక అనేది.
కొత్త మొవ్వు.
కొత్త మోవ ఇది. ఇంతకుముందు బాగా డ్యామేజ్ చేసింది పురుగు. ఇది కొత్తగా వచ్చిన మూవ. పురుగు లోన చనిపోయింది. బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీనికి కెమికల్ రైతులు అయితే కొన్ని వేలకు వేలు డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఆ కెమికల్ అని ఈ కెమికల్ అని.
ఆ! పక్క చేను ఆయన 3 సార్లు వేసాడు నిజంగానే. రీమాను ప్రొక్లైమ్ వేసాడు ఒకసారి. రెండోసారి ప్రొక్లైమును ఇంకోటి అది వేసాడు. మూడోసారి ప్రొక్లైమ్ డబుల్ డోస్ వేసాడు. నేను ఒకసారి కూడా స్ప్రే చేయలే.
అంటే ఆ పురుగు అంత డబ్బు మామూలు డోసు వేస్తేనే చనిపోక ఇంకా డబుల్ అదనపు పెట్టుబడి అవుతుంది.
చావట్లేదని చెప్పని. అవును. అవును.
మీకంతా కూడా 100 రూపాయలు వచ్చిందా ఖర్చు?
సరుకు అర కేజీ సరుకు వచ్చేసి సుమారుగా 100 రూపాయలు.
100.
పావు కిలో పసుపు వచ్చి సుమారుగా 100 రూపాయలు.
ఏదైతేనేమి మొత్తం 200 రూపాయలు సొంత సేకరి.
ఆ! ఆ!
200 రూపాయలు మీరు శుభ్రంగా పురుగునంతా కూడా నిర్మూలించుకున్నారు.
అవును.
మరి చూసినట్టయితే మనం మొక్కజొన్న కూడా బాగా దంటు చూడండి, ఇంచుమించు చాలా సుమారుగా చూడండి ఎంతలా ఉందో చూడండి, బాగా బలంగా పుష్టిగా ఉంది. వాళ్ళైతే ఆ కెమికల్ వాడి వీక్ అయిపోయినాయి కూడా. మొక్కలో ఎంత పుష్టి ఇంత యాక్టివ్గా లేదు మొక్క కూడా.
ఆవు పంచకం, చిన్నుల్లిపాయలు, సీతాఫలపాకు, వేపాకు
దశపర్ణి కషాయం వాడుతున్నారు.
ఆవు పంచకంలో కలిపి వాడానయ్యా. వేప నూనె ఎకరానికి 1 లీటర్ వేప నూనె,
దశపర్ణి కషాయం ఏ టైంలో వాడుతున్నారు మీరు?
పురుగు తేలికగా ఉన్నప్పుడు వాడాను. వేప నూనె ఒక లీటర్కి 30 కోడిగుడ్లు మిక్సీ చేసి మొత్తం కలిపి దాన్ని 200 లీటర్లు కలిపి స్ప్రే చేసి పురుగు రాకుండా ఉంటుంది, పెంపు ఆకుండా
ఉన్న పురుగు కూడా
ఉన్న పురుగు చచ్చిపోద్ది.
చనిపోతుంది, ఆహారం తీసుకోకుండా చనిపోతుంది, గుడ్డు కూడా మురిగిపోతుంది వేప నూనె వల్ల.
అవును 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 అవును.
ఓకేనండి. ఇంకా మీరు ఏదైనా ప్రత్యేకమైన కషాయాలు కానీ?
పాండిచేరి తెప్పించాను.
మొన్న మేము వచ్చిన రోజు పాండిచేరి నుంచి స్ప్రే చేస్తున్నారు, పాండిచేరి నుంచి తెప్పించారు కదా.
ఈరోజు కూడా అదే చేశాను.
అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది, బాగా గ్రోత్ అనేది బాగుంది.
అంటే ఒక 10 రోజులు అయిందేనయ్యా. ఆ మిషన్ ఆడ ఉంది వీళ్ళు వచ్చినప్పుడు, ఆడికి నడిచి వచ్చారు. ఇక్కడికి వచ్చేపాటికి బ్రహ్మాండం ఇవాళ వారం 10 రోజులు అవుతుంది.
ఎందుకని అంత దూరం వెళ్ళారు పాండిచ్చేరి దాకా?
అది యూట్యూబ్లో చూసి తెప్పించి
దానివల్ల ఉపయోగం ఏంటి?
మెత్తదనం బాగా వచ్చింది, పెంపు బాగా వచ్చింది, పురుగు కంట్రోల్ అవుద్దని చెప్పారు.
అంటే యూరియాకి ఆల్టర్నేటా?
కాదు కాదు, ఆవు పంచకమును పెంపుకు అన్నిటి 10 రకాల ఆకులు అంట, ఆవు పంచకం ఇంకేదో కలిపారని చెప్పారు.
ఇప్పుడు మీరు దశపర్ణిక కషాయం అంటున్నారు, మరి సీతాఫలం నూనె, వేప నూనె, కోడిగుడ్లు.
దాంట్లో అవి కలపరయ్యా. దశపర్ణి కషాయంలో నూనెలు కాదు కదా, ఆకులే.
అవును.
నానబెట్టేసి స్ప్రే చేస్తాం.
ఎన్ని రోజులు నానబెడతారు అవి?
అగ్నేయాస్త్రం సుమారుగా ఒక 20 రోజులు నెల రోజులు అయ్యాయి. అగ్నేయాస్త్రం ఉంది. ఆవు మామూలు మన ఒక 10 లీటర్లు నీళ్ళల్లో వేపాకులు ఒక 5 కిలోలు, ఒక 5 కిలోలు జిల్లేడు ఆకులు వేసాను. 2 కిలోలు జిల్లేడు ఆకులు, 5 కిలోలు వేపాకు, చిన్నుల్లిపాయలు 2 కేజీలు, పచ్చిమిర్చి 2 కేజీలు వేసి బాగా వాటిని 3 పొంగులు వచ్చింది పొంగిచ్చి 2 రోజులు ఆగిన తర్వాత దాన్ని వడగట్టి దాంట్లో 10 లీటర్లు ఆవు పంచకం కలిపి దాన్ని దశపర్ణి కషాయం అంటారు. అన్ని స్థాయిల్లో ఉన్న పురుగు చనిపోతుంది.
గ్రోత్ కోసం పాండిచేరి నుంచి తీసుకొచ్చింది వేశారు. మా కత్తెర పురుగు కోసం సర్ఫు
సర్ఫును పసుపు కలిపి పోసాను.
పసుపు
పసుపు మిక్స్ చేసి వేసారు. సర్ఫ్ మామూలుదేనా ఏమన్నా బ్రాండ్?
ఏ సర్ఫ్ అయినా పర్లేదు.
ఏ సర్ఫ్ అయినా పర్లా. వేప నూనెలో కోడిగుడ్డు.
కోడిగుడ్లు అండి, 1 లీటర్ వేప నూనెకి 30 కోడిగుడ్లు కలిపి మిక్సీ చేయాలి బాగా. అంటే కాస్త కాస్త నూనెను కాస్త 2 కోడిగుడ్లు 3 కోడిగుడ్లు వేసుకుంటే మిక్సీ చేస్తే అది సాల్వెంట్ అయ్యిద్ది మన నీళ్ళల్లో.
ముడి వేప నూనె వాడటం వల్ల నీళ్ళల్లో ఎప్పుడైతే ముడి వేప నూనె పోస్తామో అది తేలుతుంది.
గానికి దగ్గర నూనె.
అది నీళ్ళల్లో కరగాలి అంటే దానికి ఆల్టర్నేట్గా కోడిగుడ్లు అనేవి కలుపుకోవాలి.
ఆ కోడిగుడ్లు డైరెక్ట్గా కలపకుండా మిక్సీకి వేసుకోవాలి. మిక్సీ వేసుకుని జ్యూస్ చేసుకొని దాంట్లో వేప నూనె కూడా వేసుకొని జ్యూస్ చేసేసుకొని అది తీసుకొచ్చి నీళ్ళలో 200 లీటర్ల నీళ్ళలో కలిపితే ఆ నీళ్లు పాలల్లే మారిపోతాయి, తెల్లగా వస్తాయి అన్నమాట. అంటే ఆ తెల్లగా వస్తే ఆ నూనె అంతా కూడా నీళ్ళలో కరిగినట్టు.
ఇప్పుడు
ఇప్పుడు విడిగా వేప నూనె దొరుకుతుంది కదా, దానికంటే మీరు ఎక్కడ తీసుకున్నారు, ఎలాగ ఉపయోగపడుతుంది?
ఈ వేప నూనె గాని దగ్గరనయ్యా, ఇక్కడ మన మంగళగిరి దగ్గర నవులూరులో వేప ముడి వేప నూనె. అంటే ఆ నూనె అయినా వాడితే ఈ నూనె వాడితే కొంచెం బాగా స్టెబిలిటీగా ఉంటుందని ఉద్దేశం.
వేప గింజల కషాయం కన్నా కూడా ముడి వేప నూనె పనితనం బాగుందని మన సురేష్ గారు చెబుతున్నారు.
నెక్స్ట్ ఏంటండి, ఇప్పుడు గ్రోత్ బాగానే ఉంది. ఇంకా పురుగులు రాకుండా ఉండటానికి మీరు ఆయిల్స్
అవును, వేప నూనెను కొడుకుడు కదా.
వాడారు, పాండిచేరి దగ్గర నుంచి తీసుకొచ్చిన ఇది వాడారు.
అవును.
ఇంకా పక్కన ఉన్నటువంటి పొలాలను చూస్తే వాటికంటే మీయే కొంచెం బాగున్నట్టు కనపడుతున్నాయి. పక్కన ఉన్న రైతులు మీ పొలాలను చూసి ఏం అడగట్లేదా ఎలాగ?
చెబితే కూడా వింటలేదయ్యా. ఇప్పుడు ఈ అబ్బాయి చెప్పే వాస్తవంగా ఇప్పుడు ఈ మన శశికి చెప్పా, కనపడిన వాళ్ళ కింద మిరదొడ నల్లి అంటే కొంచెం చేసి చూడండి అయ్యా ఒక ట్యాంకీకి అని చెప్పి మా బావమరిదికి ఇచ్చా. ఇస్తే ఆయన వేసాడు, ఇంకా ఏ సంగతి చెప్పాలా, కనపడిన వాళ్ళకల్లా చెప్తున్నాను అనమాట, ఇట్లా వేసి చూడండి ఒకసారి ఎట్లా ఉంటుందో చూద్దాం అని.
ఇంకా ఏం వాడతారు దీంట్లో?
ఇంక ప్రస్తుతానికి వాడేది ఏం లేదయ్యా, ఈసారి తడి వచ్చినప్పుడు చూడటం. అంటే పురుగు ఏమైనా పడితే మరలా ఏదో కషాయం కొట్టుకోవటం.
ఇంకా పురుగు అంటే కత్తెర పురుగు వచ్చేసింది, దాన్ని క్లియర్ చేసేసారు.
అవును.
దశపర్ణ కషాయం ఉంది, వేప నూనె వాడుతున్నారు. వీటిని ఎన్నెన్ని రోజుల గ్యాప్లో వాడతారు మీరు?
ఇప్పుడు కత్తిరి పురుగు వేసామయ్యా మొన్న, ఇప్పుడు రాకుండా ఉండటానికి అని చెప్పి పెంపు ఆకుండా ఉండటానికి పాండిచేరి మందు వేసా.
ఓకే.
మరలా నెక్స్ట్ ఒక 20 రోజులకు 15 రోజులకు ఏదైనా తేడా ఉంటే అగ్నేయాస్త్రం కానీ అది కానీ వాడితే పురుగు వస్తే
పురుగు వస్తే అగ్నాస్త్రం, లేకపోతే కంటిన్యూ అవుద్ది.
కంటిన్యూ.
20 రోజులకు ఒకసారి ఏదో ఒకటి వేయాలంటారు కదా వస్తే.
ఇప్పటికైతే ఒక మూడు సార్లు స్ప్రే చేసాను. 38 రోజులు ఈ రోజుకి పైగా 3 సార్లు.
నాటి 38 రోజులు అవుతుంది.
ఇప్పుడు 3 సార్లు స్ప్రే చేశాను. అంటే మొక్క ముదిరిన కొద్దిగా అది మొక్క పురుగు రావడం కూడా తగ్గుద్ది. లేత మొక్క ఇప్పుడు అటాక్ చేసినట్టుగా ముదిరినాక చేయదు. ఇక నుంచి నూగు వస్తుంది.
ఈ మువ్వ తెగులు ఇట్లాంటివి అంటారు కదా, మువ్వ తెగులు అంటారు.
ఏ పురుగు అయ్యి అది కూడా పురుగే కారణం. మొవ్వ తెగులు అంటే పురుగే, లోపల పురుగు ఉంటుంది కాండంలో, అది ఆ మొవ్వను కొట్టేస్తుంది, చచ్చిపోద్ది అనమాట.
ఈ కాండం తొలుచు పురుగు కూడా వస్తుందా దీనికి?
దాంట్లోనే సర్ఫును అది పోసామన్నమాట. ఇది ఈ మొక్క అదే
డైరెక్ట్గా పోయటమా లేకపోతే స్ప్రేనా?
స్ప్రే కదా అయ్యా, బెజ్జం పెట్టి లీటర్ డబ్బాకి ఆ మూవులు అట్లా ఉత్తాం.
ఓకే
ఉంది ఆ డబ్బా కూడా ఉంది, చూపిస్తాను దాంతో కలిపింది.
ఓకే. మీరు కషాయాలు ఆ పాండిచేరి ద్రావణం కూడా జనానికి ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు, అది ఎలాగా?
అట్లా తెలిసిన వాళ్ళేగా. ఇప్పుడు చేసి వచ్చి అడిగాడు ఇటు మొక్కజొన్న ఎక్కి రావట్లేదన్నా అని, అది తీసుకెళ్ళి మొన్న వచ్చినప్పుడు ఆయన చూశాడు కాబట్టి ఓ లీటర్న్నర తీసుకెళ్ళి అని చెప్పాను.
ఓకే.
అట్లా
ఇప్పుడు మువ్వా సురేష్ గారు మీరు తయారు చేస్తున్న ద్రావణాల గురించి కూడా తెలియపరుస్తారు ఇప్పుడు మాకు.
నేను ప్రత్యేకంగా ఏం చేయలేదయ్యా, ఆ దశపని కషాయం చేశాను, అగ్నేయాస్త్రం చేశాను,
అది ఓకే ఓకే.
ఈ కోడిగుడ్డు ఇప్పటికప్పుడు రెడీగా చేయటం.
Okay okay.
ఇప్పుడు ఈరోజు వీళ్ళు గుళికలు వేశారు, నేను వాడలేదు గుళికలు.
ఆహా. ఆ. ఉమ్.
ఆయన ఆర్గానిక్ ఆవులు మేపుతాను నేను.
ఉమ్, ఉమ్,
గో వ్యవసాయం చేయమని గో గోలు చేస్తుంటాడు. నేనేమో చేయలేను చేయలేను అంటే కాదు కూడదు పోటాడితే చివరికి 2 ఏళ్ళ నుండి మొదలుపెట్టా.
ఆర్గానిక్లోకి నువ్వు మారు మారు అంటే అసలు ఎవరు మారరు.
2 సంవత్సరాల నుండి మొదలుపెట్టా.
ఉమ్, ఉమ్.
తనంతటికి తాను నేను ఎవరో ఒకరు చేస్తున్నారు, దాన్ని చూసాము, ఇంట్రెస్ట్ కలిగింది, నేను కూడా ఆ వేలో చెయ్యాలి అని నేను చెప్పేసి వచ్చేసేస్తారు.
అదే లాస్ట్ ఇయర్
ఉమ్, ఉమ్.
ధాన్యం 18 బస్తాలు ఇక్కడికి. ఈ సంవత్సరం 17, 18 అయ్యి ఉంటాయి.
ఉమ్, ఉమ్. ఉమ్.
అలా చేసాము. ఈ సంవత్సరం దిగుబడి తగ్గింది పోయిన సంవత్సరం మీద ఒక బస్తా 6 బస్తా. ఈ సంవత్సరం విత్తనం కూడా మార్చాములే. పోయిన సంవత్సరం జేజేలు వేసి, ఈ సంవత్సరం ఏమో షుగర్ లెస్ వేసి.
ఆర్ఎన్ఆర్ వేసారు ఈ సంవత్సరం.
వరి
పళ్ళ ఇక్కడ కొద్దిగా పడ్డది కానీ చేను పళ్ళ
ఈ ఆర్ఎన్ఆర్ కానీ ఈ విత్తనాలు ఇంట్లోకి మీరే వాడుకుంటున్నారా, లేదు ఎవరినన్నా అడిగితే వాళ్ళకి సేల్ కూడా
మనకి మనకి వినియోగించగా మిగిలిన బయట సేల్.
బయటికి అమ్ముతున్నారు? ఏ రేటుకి అమ్ముతున్నారు?
లాస్ట్ ఇయర్ అయితేనేమో 1800 అమ్మాయి 10 కేజీలు బియ్యం. ఈ సంవత్సరం 2300 అనుకుంటున్నాను.
అంటే మీ దగ్గర బ్రౌన్ లెస్సా లేకపోతే సింగిల్ పాలిషా? Polish, light polish వేసి ప్యాక్ చేసి ఎక్కడ ఎలా అమ్ముతున్నారు?
Single polish, light polish. కొంతమంది ఏమో
అంటే ట్రావెల్
వాళ్ళే వస్తున్నారయ్యా.
వాళ్ళే వచ్చి తీసుకుంటున్నారు, రాలేని వాళ్ళకి పాస్పోర్ట్ ఎవరికన్నా ఇచ్చి పంపించటం కానీ ట్రాన్స్పోర్ట్లో వేయటం కానీ జరుగుతుంది.
ఎవరన్నా కుర్రాడికి ఇచ్చి పంపిస్తాను.
మరి ఇంకా ఎవరన్నా అడిగితే ఇవ్వగలుగుతారా?
ప్రస్తుతానికి అయితే ఇది రేపు జూన్లో ఆడిస్తాను.
జూన్లో ఆడిచ్చి ఇవ్వగలుగుతారా? మరి మీ ఫోన్ నెంబర్ చెబుతారా
9866568742.
మళ్ళీ ఒకసారి?
9866568742.
మీ దగ్గర నుంచి తీసుకెళ్ళినటువంటి వాళ్ళు ఏమంటున్నారు ఫుడ్?
బాగుంది, చాలా బాగున్నాయి అన్నారయ్యా. ఇప్పుడు ముందు తీసుకుని తర్వాత మళ్ళీ వచ్చేపటికి అయిపోయింది మన దగ్గర.
ఆ, ఆ,
అప్పుడు అయిపోయినాయి అంటే నాకు తిండికని 10 టిక్కీలు అట్టు పెట్టుకున్నా, ఇప్పుడు రెండే ఉన్నాయి.
ఉమ్. ఎన్ని ఎకరాలు సేద్యం చేస్తున్నారు?
కాదనలేక 2.5 ఎకరాలు.
2.5 ఎకరాలు వరి. ఆ. మెట్ట ఏమైనా ఉందా?
లేదయ్యా, వరివే.
ఓన్లీ వరి వాటికి. వరి ఆర్గానిక్గా బాగుందండి, ప్రాబ్లం ఏం లేదు.
బాగానే ఉంది. లేదు, దిగుబడి తగ్గుతుంది కానీ బాగానే.
ఆ. Okay sir. అగ్నాస్త్రం.
పసుపును సరుపు ద్రావణం ఇది.
ఇప్పుడు మొక్కజొన్న తోటలో ఆ కత్తెర పురుగు కోసం మీరు వాడినటువంటి పసుపు సర్ఫ్ ద్రావణం ఎలా వాడారండి అది?
సార్ చూపించాను. అవును, చూపిస్తాను. ఇలా వేసారు మూడు.
ఇంకా అలా వేసుకుంటా వెళ్ళిపోవటమే.
అవును,
వేసిన ఎంత టైంకి చనిపోతున్నాయండి అవి?
దాదాపుగా ఒక రోజు అయ్యా.
ఒక రోజులో చనిపోతుంది.
ఆహారం తీసుకో నాకు తెలిసి. మామూలు మా ఈ కత్తెర పురుగు వచ్చిన ఫస్ట్లో చెప్పారు అచ్చగా సర్ఫు వేయమని మువ్వులో.
ఇప్పుడు సివిఆర్ మెథడ్ అని చెప్పేసి మట్టి ద్రావణం అది అంటున్నారు కదా, అది కూడా వాడొచ్చా?
అవును, వరిలో వాడామయ్యా, మొక్కజొన్నకు వాడలేదు.
ఓకే. మువ్వా సురేష్ గారు ఈ విధంగా తమ మొక్కజొన్న పొలంలో కత్తెర పురుగుని ఈ సర్ఫు పసుపు ద్రావణం ద్వారా నిర్మూలించుకుంటున్నారు.
సరే.
మొక్కజొన్న నాటిన రోజు దీని మీదకి వచ్చింది. ఎముకల మీద ఉంది 11వ తారీఖు.
ఏంది కపిల? కపిల అంటే ఏంది?
కపిల అంటే నల్లగా ఉంది.
మొత్తం శరీరం అంతా కళ్ళు నేలుగా. దానికి పుంగనూరు కొడుకు, దాని కొడుకు.
అదే దాని కొడుకు 3 ఏళ్ళు అనేది 3 ఇంట్లో పోయి ఇంట్లోకి వెళ్తుంది, ఈ గొంతులో పోయి తిరిగి వస్తుంది, ఎమ్మడ తిరిగి వస్తుంది.
ఇల్లంతా తిరిగి వచ్చిందా? అదిగో ఒళ్ళోకి రావాలని చూడు.
ఏమంటారండి ఇది పుంగనూరు?
అవును అవును,
పేరు ఏమైనా పెట్టారు దానికి?
బలరాం అని పెట్టు.
బలరాముడు.
అవి ఒరిజినల్ పుంగనూరు కదా, యూట్యూబ్లో పెట్టి వినేశ్వర్ అని ఉంటుంది చూడు, డైరెక్ట్గా దాంట్లో పడితే ముంచుకొచ్చుకోవచ్చు. చెప్తా ఏదైనా అవసరం అయితే మన దగ్గర ఉంటే వెళ్ళండి గురు, ఒకవేళ లేకపోతే ట్రైన్.
ఆవుల కోసం వాడేటువంటి కషాయాలను ఒకసారి మాకు చూపిస్తే, మా ప్రేక్షకులకు చూపిస్తే.
ఇది అగ్నేస్తామయ్యా.
ఇది వచ్చేసి అగ్నాస్త్రం. ఇది అగ్నాస్త్రం. ఇది ఎప్పుడెప్పుడు వాడుతున్నారు? ఇది ఎందుకు వాడాలి అసలు?
పురుగు బాగా ఎక్కువగా ఉన్నప్పుడు,
పురుగుకి
అన్ని స్థాయిలో ఉన్న పురుగు పనిచేస్తుంది.
అన్ని స్థాయిలో ఉన్న పురుగుకి.
ఫైనల్ అన్నమాట. అంటే విడిగా ఏ కషాయానికి కంట్రోల్ కానప్పుడు దీనికి కంట్రోల్ అవుతుంది.
ఆహా, ఇది ఏ పైరుకైనా వాడవచ్చా?
ఫైనల్
ఓన్లీ వరిలోనైనా?
అన్నిటికీ
ఏ పైరులో అయినా వాడవచ్చు. మోతాదు ఎంత వాడాలి ఇది?
వరికి అయితేనే ఎకరానికి ఒక 3 లీటర్లు వాడచ్చు.
ఎకరానికి 3 లీటర్లు నీళ్లు,
మామూలు అదే 200 లీటర్లు అనుకో కలిసిపోయి
200 లీటర్ నీళ్ళలో ఒక 3 లీటర్లు కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు.
వాడుకోవచ్చు,
దీంతో పాటుగా నీళ్ళేనా లేకపోతే జీవామృతంలో కూడా కలుపుకోవచ్చా?
కలుపుకోవచ్చు.
జీవామృతంతో కలుపుకుంటే బెటర్ రిజల్ట్ ఉంటుంది అన్నమాట.
ఆ రిజల్ట్ అనేది మామూలే, అంటే పురుగు క్రిమి సంహారకం.
అంటే గ్రోత్ వరకు గ్రోత్ రావడానికి ప్లస్ పురుగు చనిపోవడానికి.
గ్రోత్ రాదు, క్రిమి సంహారంగా పనిచేస్తుంది. వేసిన తర్వాత గ్రోత్ ప్రమోటర్ ఏదో ఒకటి వేసుకోవాలి, జీవామృతం అనేది ఒకటి వేసుకోవాలి.
అంటే జీవామృతం కలిపి వేసుకుంటే
వేసిన తర్వాత దీనికి గ్రోత్ ఆగుతుంది.
దీనికైతే గ్రోత్ ఆగిపోతుంది. కొంతమంది ఏమంటున్నారంటే రెండు కలిపి వేసుకోవటం వల్ల గ్రోత్ ఆగకుండా బాగుంటుందని కొందరు రైతులు అంటున్నారు.
వేసుకుంటే గ్రోత్ ఆగకుండా సరిపోతుంది.
ఏ స్ప్రే చేసేటప్పుడే జీవామృతం అగ్నాసం కలిపి కొట్టాలా?
స్ప్రే చేసుకునేటప్పుడే జీవామృతం ఎలా 200 లీటర్లు స్ప్రే చేయాలి. దాంట్లోనే ఇది కూడా కలుపుకోవటం వల్ల ఏమవుతుందంటే ఇందులో ఉన్న ఆవుమూత్రం కంటైనర్కి పెంపు అనేది ఆగిపోతుంది. ఆ పెంపు ఆగటం వల్ల 10 రోజులు వెనకపోవటం వల్ల కొంత లాస్ అవ్వకుండా ఉంటుంది.
లాస్ అవుతారని చెప్పి.
దాన్ని కూడా ఫిలప్ చేయడానికి జీవామృతంలోనే ఇది అగ్నాస్త్రం కూడా కలుపుకొని స్ప్రే చేసుకోవటం వల్ల పెంపు అనేది ఆగదు, ప్లస్ పురుగు అనేది మనకి కంట్రోల్ అవుతుంది అన్నమాట.
ఇంకా ఏమన్నాయండి?
యావ పంచమండి, ఇదేమో తమిళనాడు తెప్పించింది,
వేస్ట్ డీకంపోజర్ కూడా వాడుతున్నారండి?
వరిలో వాడాను.
జీవామృతానికి వేస్ట్ డీకంపోజర్కి డిఫరెన్స్ ఏం చెప్తారు?
జీవామృతం వేస్తేనేమో బాగా చేను పచ్చదనంగాను బాగా గ్రోత్ బాగుంటుంది. డీకంపోజర్ వేస్తేనేమో కొంచెం గిడసబారినట్టుగా రెడ్డిష్గా ఉంటుంది లైట్గా,
ఓకే,
అంటే ఆకర్షణీయంగా ఉండదు.
ఆకర్షణీయంగా ఉండదు కానీ పని చేయడం వాటికి ఓకే. ఇంకేం వాడతారండి మీరు? ఈ డ్రమ్ములు ఆ జీవామృతాలు అటు పారించడానికి ఉపయోగపడే విధంగా తయారు చేసినట్టున్నారు, పైప్ లైన్ అవి వేసి.
అవునవును అవును, ట్యాప్ పెట్టేసి మడవలో వదులుతాను అన్నమాట. అడుగు ఇంకోటి ఆడ తిప్పాను.
ఇది వచ్చేసి 200 లీటర్ల డ్రమ్ము. ఈ డ్రమ్ వచ్చేసి మనకి కాలువ ద్వారా నీళ్లు పెడతాం కాబట్టి ఆ తూము దగ్గర మడవ దగ్గర నీళ్లు పెట్టే మడవ దగ్గర ఈ పైపు అవసరమైతే ఇది చాలపోతే కొంచెం ఎక్స్టెన్స్ పైప్ పెట్టుకొని జీవామృతం కానీ OWDC కానీ ఏదైనా జీవామృతాలు పారించేటప్పుడు ఆ కాలువలో ట్యాప్ వదులుతాం. ఈ ట్యాప్ వదలటం వల్ల స్లోగా ఎకరం అంతా నీరు బారే అంతసేపు ఇందులో నుంచి వాటర్ వస్తూ ఉంటుంది.
ఎకరన్నరకైతే 2 రమ్ములు పెడతాయి. ఆ రమ్ములు దాన్ని ట్యాప్ పెట్టలేదు, అవి దీంట్లో పోతూ ఉంటాయి అయిపోయిన కొద్ది. ఈ ఎకరానికి అయితే ఈ రమ్ము ఒకటి.
ఈ విధంగా కూడా జీవామృతం అంతా కూడా నీళ్ళ ద్వారా చేనంతా స్ప్రెడ్ అవుతుంది.
ఇప్పుడు జీవామృతం ఏ నిష్పత్తిలో వదులుతారు మీరు పొలంలో?
ఓ 20 కేజీలు పేడ, 20 లీటర్లు ఆవు మూత్రం, 2 కేజీలు బెల్లం, 2 కేజీలు శనగపిండి, పుట్టమట్టి ఒకటి వేస్తాను.
20 కేజీల పేడ. ఇక ఆ డ్రమ్ అక్కడ పెట్టేసి తయారు చేసింది.
అక్కడ తయారు చేయటం అక్కడే చేను ఒడ్డునే పెడతాను, అక్కడే ఎన్ని పేడ ఇవన్నీ తీసుకెళ్తా, అక్కడే కలిపేసి తయారైన తర్వాత ట్యాబ్ వదులుతాను అక్కడ మడవలో.
ఈ విధంగా మీ పొలంలో ప్రకృతి పరంగా వచ్చేటటువంటి వనరులతో డెవలప్ చేస్తున్నారు. ధన్యవాదాలండి. మీ యొక్క ఇటువంటి సమాచారం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఆర్గానిక్కి కెమికల్కి ఏమైనా డిఫరెన్స్ ఏమైనా చెప్తారా?
పెట్టుబడి తగ్గుద్ది అయ్యా,
ఆర్గానిక్ వేలో పెట్టుబడి తక్కువ,
పెట్టుబడి తగ్గుతుంది, మనుషుల ఆరోగ్యం బాగుంది.
మన ఆరోగ్యం.
క్యాన్సర్ 100 మందికి 1000 మందికి ఒకరికి క్యాన్సర్ ఉందంట, 100 మందికి ఒకరికి క్యాన్సర్ ఉంది, 100 మందికి ఒకరికి క్యాన్సర్ ఉందంట టెస్ట్ చేసి.
అవును
ఈ క్యాన్సర్ కారకాలు ఈ పురుగు మందులు.
అవును.
ఆ పురుగు మందులు కంట్రోల్ చేసి అంటే మనం సేవ చేసినట్లేగా మన చేతనైంది, మన రైతుగా ఉన్నాం కాబట్టి
తోటి రైతులకి పురుగు మందులు వాడితే మీ క్యాన్సర్లు వంటి రోగాలు వస్తున్నాయి. మన ప్రకృతి పరంగా ఈ కషాయాల ద్వారా మనం గనక వాడినట్టయితే ఎలాంటి పురుగు మందులు మన శరీరంలోకి వెళ్ళవు, ఆరోగ్యంగా బాగుంటారని చెప్పి చెప్తున్నారు.
మనం చేతనైన పని మనం చేస్తాం అన్నమాట. అంటే ఇప్పుడు ఎవరికి ఎవరి దాళ్ళు చేయం కదా, అంటే ఇప్పుడు మనం చేసే వృత్తిలో న్యాయం చూడాలి కాబట్టి మనం చేసే వృత్తిలో అది న్యాయం చూడాలి. నా 2.5 ఎకరాలు 2.5 ఎకరాలు ప్రకృతి వ్యవసాయం చేస్తాం.
మువ్వా సురేష్ గారు అందించినటువంటి ఈ సమాచారం మీ అందరికీ ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. మన శశికాంత్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. జై హింద్. మువ్వా సురేష్ గారు ఆవులను కూడా పెంచడం జరుగుతుంది. ఈ వీటి నుంచి వచ్చేటువంటి వేస్ట్ని మొత్తాన్ని సేకరించి
తోడుకోవడానికి.
ఇది దేనికండి, అది దేనికి?
ఇది వాల్ కట్టేసుకోవడానికి, ఆ వాల్ కట్టేస్తే ఇది ఆగిపోతుంది, వాల్ వదిలితేనే వెళ్ళిపోతుంది,
ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాయి?
డ్రైన్లోకి వెళ్ళిపోతుంది.
ఓకే. స్టోరేజీ?
ఇదే స్టోరీ.
ఓకే.
అంటే ఇక్కడి నుంచి అక్కడ దాకా ఉంటుంది కదా, అంటే ఒక రాత్రి ఎందుకంటే రావాలండి, మామూలు మనకు అవసరం అయితే రోజు ఆపి పట్టుకోవచ్చు.
ఈ విధంగా పంచకాన్ని సేకరిస్తున్నారు.
అవును, పేపర్ చాలా అవుతుంది కదా.